హాయ్ అండి, నేను ఇప్పుడు కచోడీ చేస్తున్నానండి. కచోడీ అంటే అదేటో అని మీరు అనుకోవచ్చు. అదేమీ కాదండి. కచోడీ ఎలా అంటే దానికి చేసే పదార్థాలు ఎలాగో నేను చెప్తాను. చాలా సింపుల్గా, ఈజీగా. మనం బయట బయట ఊర్లకి వెళ్తుంటాం కదండి, అక్కడ ఎక్కువగా కచోడీలు లాంటివి పూరీలా పొంగి ఉంటాయి, తెలిసే ఉంటాయి. అవి ఏటో మనకు పెద్దగా కొందరు తెలుస్తాయి, కొందరికి తెలియదు. వాటిని కచోడీలు అంటారు. అవి మన ఇంట్లోనే మనం ఎలా చేసుకోవాలో నేను సింపుల్గా చెప్తానండి. నా పేరు Uma kiran. మీకు నేను చేసే రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలాగో చెప్తాను చూడండి. ఒక కప్పు మైదా తీసుకోవాలండి. కచోడీకి కావాల్సింది మైదా. ఒక కప్పు ఆయిల్ గరం చేసుకొని ఉంచుకోవాలండి. మైదాని కలుపుకోవటానికి నేను ఒక కప్పు శనగపప్పు నానబెట్టానండి. అది నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, 3 పచ్చిమిరపకాయలు, ఒకే ఒక ఎండుమిరపకాయ, 4 కరేపాకు, 3 ఎల్లుల్లిపాయలు, ఉప్పు, ఉల్లిపాయ. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను కచోడీ ఎలా చేయాలో చెప్తున్నాను. ఇప్పుడు కచోడీని ఫ్రై చేయడానికి కూడా మనం ఆయిల్ తీసుకోవాలి. ఇది ఓన్లీ ఈ ఆయిల్ నేను మైదా కలపడానికే చేస్తున్నాను. మీకు చూపిస్తాను ఎలా చేయాలో. నేను ప్లేట్లో ఉప్పు వేసుకున్నానండి కొంచెం. ఇదిగోటండి, ఈ కప్పు మైదా పిండిని నేను వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో మరిగిన ఆయిల్ వేస్తున్నానండి. మరిగిన ఆయిల్ వేస్తున్నాను. ఇందులో వేసి దీన్ని కలపాలండి. బాగా టైట్గా కొంచెం కలపాలి. సరేండి, ఇలా కలుపుకొని మనం కలుపుకున్నాక ఇలాగా పట్టుకుంటే ఇలాగా మనకి ఇలా రావాలండి. అంటే బాగా కలిపినట్టు. చూడండి, ఇలా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన ఈ పిండిని కొంచెం వాటర్ వేసుకోవాలి. చూసారండి, ఇలా గట్టిగా మనం కలపాలండి. మెత్తగా మాత్రం కలుపుకోకూడదు. చూసారండి, ఇదిగోటండి, ఇంత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. దీన్ని రెస్ట్ ఇవ్వాలి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు నేను ఈ శనగపప్పు ఉంది కదండి, ఈ శనగపప్పుని నేను ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను.
ఇప్పుడు నేను ఒక ఎండుమిరపకాయ, 3 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒక 3 వేసి నేను మిక్సీ చేస్తున్నానండి. కచోడికి కావాల్సిన దానికను మిక్సీ చేస్తున్నాను. మిక్సీ చేశాను. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పు వేస్తున్నాను. చూసారండి, ఇప్పుడు నేను ఆయిల్ మరబెట్టుకుంటున్నాను. కళాయిలో కొంచెం ఆయిల్ మరబెట్టుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఇవి బాగా కొంచెం వేగాక, వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బాగా వేపాలి. ఇలా వేగుతున్న దాంట్లో నేను శనగపప్పు రుబ్బుకున్నాను కదండి, ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసి ఇది కూడా బాగా కలపాలన్నమాట. కొంచెం అంటుకోకుండా మనం అలా కలుపుతూ ఉండాలండి, అంటుకోకుండా. సరేండి, ఇలా కళాయికి అంటుకోకుండా ఇంత బాగా ఇలాగా వేపుకోవాలండి. ఇలా వేపి ఇది పక్కన పెట్టుకోవాలి. విడివిడిగా రావాలండి. ఇలాగ అంటే వేగినట్టు అనమాట. ఇలా ఒత్తుకొని ఈ ముద్దని ఇందులో పెట్టుకొని ఆలు పరాటాలాగా మనం స్టఫింగ్ చేయాలండి. ఇలా స్టఫింగ్ చేసుకోవాలి. అలాగే మిగిలినవన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారండి, ఇగో ఇలా లోపల స్టఫింగ్ పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న వాటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా ఒత్తకూడదు. తక్కిన వాటిని మనం ఇలా రెడీ చేసుకొని ఉంచుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు చూపిస్తున్నా. ఇలా అన్నీ ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదండి, ఇక ఇలా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగినవి మనం తీసుకోవాలండి. ఇప్పుడు నేను కచోడికి చట్నీ కావాలి కదండి కంపల్సరీ. నేను కచోడికి చట్నీ కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఈ చట్నీతో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఏటేటేలా చెప్తాను. ఉల్లిపాయలు, 2 టమాటీ పండు, 1 టమాటీ పండు, 2 వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు. ఇంతేనండి, ఇవే ఇంగ్రీడియంట్స్. వీటిని మనం మిక్సీ చేసుకొని ఈ చట్నీని కచోడీతో తింటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మిక్సీ చేసుకొని వస్తాను చూడండి. చూసారండి, అయిపోయింది కచోడీలు. ఇంతేనండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు దుకాణాల్లో చూస్తాం కచోడీలు, ఇవేనండి.